Hi guys, welcome back to my channel V V funny vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే summer స్పెషల్ ఆవకాయ పచ్చడి. సో summer వచ్చిందంటే మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీగా ఇంట్లో మస్ట్ అండ్ should ఉండాల్సిందే. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న మామిడికాయ పచ్చడి ఏంటంటే తెలంగాణ స్టైల్ అనమాట. తెలంగాణలో చాలా వరకు ఈ పద్ధతిలో పెడుతుంటారు అనమాట. కొంత కొంతమంది ఫస్ట్ అన్నీ కలిపి కారం అవన్నీ కలిపి పెడుతుంటారు, కొంతమంది దాన్ని ఉప్పు వేసి ఊరబెడుతుంటారు అనమాట. సో నేను సెకండ్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మేము చాలా వరకు ఈ మా సైడ్ అయితే ఇలా చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఇలా ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్లో ఏమీ డస్ట్ లాంటివి లేకుండా అయితే మంచిగా జల్లెడలాగా పెట్టే పట్టేసుకుంటుంది అనమాట మా నానమ్మ. మన నానమ్మలు అమ్మమ్మలు అయితే చాలా టేస్ట్గా మంచిగా కుదిరేలాగైతే పెడతారనమాట. సో నేనైతే మా నానమ్మతో పెట్టేస్తున్నా. ఇది ఫస్ట్ టైం నేను సొంతంగా ఇలా మామిడికాయ పచ్చడి అయితే పెట్టించడం. ఎప్పుడు అమ్మను లేకపోతే అత్తమ్మ వాళ్ళు ఇలా నానమ్మ వాళ్ళు వీళ్ళు పంపించేవాళ్ళు. సో ఫస్ట్ టైం అయితే నేను సొంతంగా పెట్టుకుంటున్నాను అనమాట. అది కూడా మా నానమ్మ మా ఇంట్లో ఉంది కాబట్టి అప్పుడైతే ఇదంతా కుదిరింది. సో పెడదామని ఈసారి స్టార్ట్ అయితే చేశాను అనమాట. సో మేము ఒక థర్టీ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాము. దాన్ని మంచిగా వాష్ చేసామన్నమాట. అవి ఇలా పిక్కలతో పెట్టాము. కొంతమంది జీడితో పెడతారు అండ్ కొంతమంది పిక్కలతో, అండ్ పిక్కలు పిక్క లేకుండా కూడా పెట్టే వాళ్ళు ఉంటారు. సో ఎవరి పద్ధతిలో వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేనైతే ఈ ఇలా మా మమ్మీ ఎప్పుడు పెట్టి పంపించేది, మాకు ఇలా నచ్చుతుంది కాబట్టి నేను ఇలాగే చేయించుకున్నాను అనమాట. ఇది థర్టీ మ్యాంగోస్ ఫోర్ కేజెస్ అయ్యాయి. సో దాని కొలతలతో చేస్తారనమాట. దీన్ని కరెక్ట్ మెజర్మెంట్స్ చేస్తే మంచిగా కుదురుతుంది అనమాట మామిడికాయ పచ్చడి అనేది. సో మా నాన్నమ్మ అయితే అన్నీ మంచిగా కట్ చేసింది. తర్వాత వెల్లుల్లి అయితే మంచిగా దంచేస్తుంది అనమాట. ఇది ఆ జాడికి మంచిగా స్ప్రెడ్ చేస్తుంది అనమాట. మంచిగా లోపల రుద్ది అప్పుడు ఈ మామిడికాయ పచ్చడి వక్కలు ఉంటాయి కదా, అవి అందులో వేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఒక డబ్బాలో మామిడికాయలన్నీ కట్ చేసినవి మంచిగా నీట్గా పదనం లేకుండా తూడ్చుకొని అందులో ఉప్పు, ఆవపొడి, ఇంకా ఇప్పుడు దంచాం కదా పేస్ట్ అన్నది వేస్తాను అనమాట. సో ఇలా ఇలా జాడీకి అయితే వెల్లుల్లి పేస్ట్ అయితే పెడుతుంది అనమాట. వెల్లుల్లి దంచాం కదా కచ్చపచ్చగా, అది పెడుతుంది. ఆ తర్వాత ఇంకా మిగిలింది ఇందులో వేస్తుంది అనమాట. మంచిగా దాన్ని మిక్స్ చేసి మళ్ళీ జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అనమాట. ఇలా చేస్తే చాలా మంచిగా ఊరుతుంది అనమాట. ఊరి మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. అండ్ లక్ష్మీదేవి అంటారు కదా పచ్చడిని అయితే మనము మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవిగానే భావిస్తారు. సో మంగళవారం అండ్ శుక్రవారం అయితే పచ్చడి తీయొద్దు అని అంటారు. మనము మంచిగా నీట్గా ఉన్నప్పుడే ఆ పచ్చడిని అనేది తీయాలి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు అనమాట. సో అందుకే ఆ జాడీని మనం మంచిగా బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాము. మనకు కావాల్సినప్పుడు తీసుకుంటాము. బట్ మంగళవారం శుక్రవారం మాత్రం తీయకూడదంట. సో ఇలా అయితే మొత్తం కంప్లీట్ అయ్యింది. మిక్స్ చేయడం చేసిన తర్వాత అయితే జాడీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట మా నాన్నమ్మ.
సో మంచిగా కుదిరింది పచ్చడి అయితే. మామిడికాయ పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మామిడికాయ పచ్చడి అని చెప్పగానే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదా. సో నేనైతే బాగా తినేదాన్ని. మా తాతకు చాలా ఇష్టం ఉండేది మా మమ్మీ పంపించే పచ్చడి అయితే. ఎప్పుడైనా కానీ ఈ summer వచ్చిందంటే లక్ష్మీ మామిడికాయ పచ్చడి పంపించిందా అనేసి అడిగే అడుగుతుండే మా తాత అయితే. సో ఆ రోజులన్నీ అయితే గుర్తొచ్చినాయి అనమాట నాకు ఇలా పచ్చడి అయితే పెట్టియడం వల్ల. సో ఇలాంటి మెమరీస్ చాలా ఉంటాయి కదా మనకి చిన్నప్పుడు. అలాంటివన్నీ గుర్తు చేసుకుంటూ అయితే పచ్చడి అయితే పెట్టుకుంటున్నాం అనమాట మేము. ఇలా అయితే ఈ జాడీ నిండా అయితే మాకు వచ్చింది ఫోర్ కేజెస్ అయితే మంచిగా కరెక్ట్గా సరిపోయిందనమాట. అండ్ ఇది ఇలా నెక్స్ట్ డే వరకు మొత్తం ఒక డే మొత్తం అలాగే ఉంచి నెక్స్ట్ డే దాని నెక్స్ట్ డే అనమాట తీసి మళ్ళీ దాన్ని పోపుకు వేస్తామన్నమాట. ఇలా మనం ఇంట్లో పెట్టుకున్నది అయితేనే చాలా సేఫ్ అండ్ మంచిగా హైజీనిక్గా ఉంటుంది అనమాట. బయట కూడా తీసుకుంటుంటారు, మంచిగా హైజీనిక్ చేసేవి కూడా కొన్ని ఉంటాయి. అండ్ ఇలా అమ్మడానికి కూడా వస్తుంటారు కదా ఇంటి ముందుకు, అలా కూడా బాగుంటాయి. బట్ మంచిగా హైజీనిక్గా చేసిన దగ్గర తీసుకుంటే మంచిదని అనుకుంటాను నేనైతే, సేఫ్ అని అనుకుంటాను. సో ఇలా అయితే నేను ఎప్పుడూ బయట తీసుకోలేదు. మమ్మీ వాళ్ళు పంపడం, అత్తమ్మ వాళ్ళు పంపడం, ఇలా నానమ్మ వాళ్ళు పంపడం ఇలాంటివి అయితే జరిగేవి తప్ప ఎప్పుడు బయట అయితే తీసుకోలేదన్నమాట. సో ఇలా అయితే దేవుడికి మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇలా అయితే ప్యాక్ చేసి మంచి ఒక క్లాత్తో కట్టి అయితే దేవుడి దగ్గర పెట్టామన్నమాట. ఆ తర్వాత ఒక రోజంతా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఆయిల్ తీసుకుంటాం, పోపుకైతే వేస్తున్నాం అనమాట. ఇది పల్లీల నూనె. ఇది ఏంటంటే పచ్చడి నూనె అని వస్తుంటాయి మనకి. సో మేము తీసుకుంది పల్లీల నూనె అనమాట. అందుకే ఇలా నురుగు వస్తుంది అనమాట. మంచి టేస్ట్ ఉంటుంది ఈ ఆయిల్ అయితే. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఈ దీనివల్ల కమ్మగా అయితే ఉంటుంది అనమాట. సో అవన్నీ పోపు దినుసులు అన్నీ అయితే మా నాన్నమ్మ వేస్తుంది అనమాట. పెద్దవాళ్ళ చేత్తో పెట్టించుకుంటే చాలా మంచిగా కుదురుతుంది అనమాట. ఈసారి చూస్తున్నావు కదా, నెక్స్ట్ టైం నువ్వు పెట్టడానికి ట్రై చేయి అనేసి అయితే మా నాన్నమ్మ అంటుందన్నమాట. సో సరే నేను రికార్డ్ చేసుకుంటున్నాను కదా, మళ్ళీ పెట్టే టైంలో చూసుకుంటూ చేస్తానులే నాన్నమ్మ అనేసి అయితే చెప్పిన అనమాట నేను. సో ఇట్లా అయితే అన్నీ వేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది కిందికి దించిన తర్వాతనే వెల్లిపాయలు వేయాలన్నమాట. లేకపోతే మొత్తం ఆయిల్ అంతా బయటికి పొంగి వచ్చేస్తుంది అనమాట. సో అందుకనేసి ఒక డబ్బాలో అయితే పెట్టి, ఒకవేళ పొంగినా కూడా అందులోనే పొంగుతుంది కదా అనేసి ఇట్లా అయితే వేసి అన్ని ఎల్లిపాయలు అయితే వేసామన్నమాట. అది ఆయిల్ చూడండి ఎంత వేడిగా ఉందో. వేసిన దించిన తర్వాత వేస్తే అంత మరుగుతుంది. సో ఇలా ఇంత వేడిగా కావాలి. అండ్ ఈ వేడిగా ఉన్నప్పుడు మాత్రం అసలు వేసుకోవద్దు పచ్చళ్ళు. ఇది పూర్తిగా చల్లారాలి, ఆయిల్ అనేది మొత్తం టోటలీ చల్లారాలన్నమాట. అలా అయితేనే పచ్చడి మంచిగా ఉంటుంది, వన్ ఇయర్ వరకు కూడా మంచిగా ఉంటుంది అనమాట. సో దాని నెక్స్ట్ అయితే మేము ఓపెన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత తగ్గిపోయిందో. దాని ఫుల్ ఉండే కదా మామిడికాయ పచ్చడి అన్న వక్కలు అన్నవి ఫుల్ ఉండే, కానీ తగ్గిపోయింది. సో అట్లా ఊరుతుంది అనమాట, ఊరింది బాగా టేస్ట్ ఉంటుంది. సో ఇలా అయితే అన్నీ వేసుకొని మళ్ళీ కొన్ని వెల్లిపాయలు అయితే వేసుకుంటుంది అనమాట పచ్చివి.
వేసిన తర్వాత ఇందులోని దానికి కారం కూడా మెజర్మెంట్ చూసుకొని వేస్తారనమాట. మనం ఇంతకుముందే ఉప్పు, ఆవపొడి ఏవైతే వేసాం కదా, సో ఇప్పుడు ఇక్కడైతే జస్ట్ ఏంటంటే మెంతు పొడి వేసింది, ఆవపొడి కొంచెం లైట్గా వేసింది. ఆ తర్వాత కారం అయితే మెజర్ చేసుకుంటూ వేస్తుంది అనమాట. దాని ప్రకారం ఫోర్ కేజెస్ వచ్చినాయి కదా, పావు పావు లాగా చేస్తారనమాట. సో ఆ గ్లాస్ అనేది పావుకు కరెక్ట్గా ఉంటుంది. సో దాంతో మెజర్ చేస్తూ వేస్తుంది అనమాట మా నాన్నమ్మ అయితే. సో చాలా కొత్త కారం పొడి కూడా, ఎందుకంటే ఈ టైంలో కారం పొడి పట్టించుకుంటాము అండ్ పచ్చళ్ళు పెట్టుకుంటాం కాబట్టి చాలా బాగా కుదురుతుంది. సో ఇలా కారం అంతా మంచిగా ఆయిల్లో మిక్స్ చేసిన తర్వాత ఆ వక్కలు తీసి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఇది సెకండ్ టైం నేను ఈ ప్రాసెస్ అంతా దగ్గరుండి చూడడము. ఫస్ట్ టైం అయితే మా మమ్మీ చేస్తుంటే చూసాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో చేస్తుంటే చూస్తున్నా. అండ్ ఈ చేస్తున్నంత సేపటి అయితే నాకు నోట్లో ఊరలు వచ్చినాయి అనమాట. అంత మంచి కలర్ వచ్చింది, అంత బాగుందనమాట. సో ఇలా అయితే అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని మళ్ళీ జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇంకా ఇలాంటి జ్ఞాపకాలు అయితే మనకు చాలా ఉంటాయి కదా చిన్నప్పుడు. పచ్చడి కానివ్వండి, పండుగ వచ్చిందంటే అందరం ఇక్కడ అప్పాలు చేసుకుంటాం అనమాట, సకినాలు చేస్తుంటాము, తెలంగాణలో స్పెషల్ అది. సో ఇవన్నీ గుర్తొస్తుంటాయి అన్నమాట. సో ఇట్లా అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట జాడీలోకి. మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా మనకి కావాల్సినప్పుడు తీసుకొని యూస్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్ అనేది ఎంతమంది చేస్తారన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఊరబెట్టి చేసింది అయితే కొంచెం వక్క అనేది కొంచెం మెత్తబడుతుంది కాబట్టి మంచిగా టేస్ట్ ఉంటుంది. సో అంతా అయిపోయిన తర్వాత అయితే డబ్బాలో అయితే అన్నం కలుపుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది మస్ట్ అండ్ should, ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. సో నేనైతే తీసుకొని అలా ప్లేట్లోకి అయితే తీసుకొని అయితే నేను టేస్ట్ చేస్తున్నా. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ మీరు పచ్చడి పెట్టుకున్నారా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. Till then take care, have a nice day, keep smiling, bye.